వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి మరి ఈరోజు జరిగిన సమావేశంలో మరి డిఏ బకాయిలు, పిఆర్సీ వంటివి మరి ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాలు అయితే చూసేద్దాం. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి వాళ్ళ నోటిఫికేషన్ ట్యాప్షన్ మరియు లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సమస్యలు అనేవి పెండింగ్లో ఉండిపోయినప్పటికీ కూడా దసరాకైనా వస్తుందనుకున్నారు. మరి దసరా తర్వాత ఈరోజు క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది కాబట్టి మరి లైవ్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. సమస్యలన్నీ తీర్చాలనే ఉద్దేశంతో ఆర్థిక శాఖ వద్దకు వెళ్ళిన ఫైల్ ఇవాళ క్లియర్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమస్యలన్నీ కూడా ప్రధానమైన డిమాండ్ల కోసం ఉద్యోగులంతా కూడా ఈ యొక్క సమావేశంలో కోరుతున్నారు. ముఖ్యంగా డిఏలతో పాటు పీఆర్సీ కమిషన్ను నియామకం కూడా ఉంది. అయితే గతంలో వైసీపీ హయాంలో డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయి. మరి పెండింగ్లో ఉండిపోవడంతో ఉద్యోగులంతా కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు కూటమి సర్కార్ కూడా ఇవ్వకుండా పెండింగ్ పెడుతుందని అసంతృప్తి అయితే నెలకొంటున్నారు. కాబట్టి ఈ నే ఈ యొక్క నేపథ్యంలో ప్రస్తుతానికి ఒకటి రెండు డిఏలు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది కూడా పీఆర్సీని, ఐఆర్ని అయితే ప్రకటించాలని చెప్పేసి అంటున్నారు. మరి ఏదేమైనా సరే ఏది ఇచ్చినా కూడా మాకు వరమే అన్నట్లుగా మరికొంతమంది ఉద్యోగులు అయితే భావిస్తున్నారు.